నమస్తే, welcome to our channel. Mahashivaratri గురించిన ప్రత్యేక విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. మనతో పాటు గురువు గారు రాఘవన్ ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే గురు.
నమస్కారమ్మా.
ముందుగా మహాశివరాత్రి యొక్క విశిష్టత ఏంటంటారు?
మహాశివరాత్రి యొక్క విశిష్టత అంటే మళ్ళీ ఇది పునశ్చరణ, పునఃపునః వచనం అవుతుంది. ఆ విశేషం చెప్పుకుందాం. పరమశివుల వారికి అక్కడ శాపవశం చేత ఆయనకి దేహ పూజ ఉండదు, అంటే ఆ స్వరూపాన్ని స్వరూపంలా పూజించకూడదు, లింగముగా మాత్రమే పూజించాలి అని శాపం మనకి మనకి వెంకటేశ్వర మహాత్మ్యంలో అది వస్తుందా కదా. అంచేత పరమశివుడు లింగాకృతిలో ఆవిర్భవించాలి. మాఘమాసంలో ఆ రోజు జరిగింది, ఆవిర్భావం జరిగిన రోజు అది. శివరాత్రి అంటే చాలామంది అనుకునేది శివుడు ఆవిర్భవించిన రాత్రి అని ఉద్దేశ్యం. వచ్చిన గొడవ ఏమిటంటే పండితులైన వాళ్ళు కూడా సంస్కృతాన్ని కానీ తెలుగుని కానీ ఆ పదాల వెనకాలన్న భావాన్ని చూడకుండా ఆ పై పై భాగాలే చదువుకుంటూ వెళ్ళిపోతారు. అన్నము అన్నాము అనగానే మనం ఏమనుకుంటాము? తినేది అనుకుంటున్నాం. అన్నం అన్న దానికి చాలా అర్థం ఉంది. మనము తినేది, మనని తినేది అని రెండు అర్థాలు ఉన్నాయి ఇక్కడ. అది మనం తింటున్నాం, ఎక్కువైతే అది మనని తింటుంది. అత్తిచ భూతాని అద్యతే చ భూతాని, ఏదైతే నీ శరీరానికి కారణమో అదే శరీరానికి ప్రమాదం తెచ్చిపెడుతుంది. అదే అనమాట తమాషా. దుంపకూరలు తింటే ఒంటి నొప్పులు పెరుగుతాయి, కానీ ఒళ్ళు నొప్పులు తగ్గడానికి ఉపయోగించేలాంటి ఆయింట్మెంట్ ఉంటుందే అది దుంపకూరల చెక్కు నుంచి తీసిందే ఉంటుంది. చమత్కారం ఇది, భాగవతంలోనే ఉంది మాట. అలాగే పరమశివుల వారి ఆవిర్భావం అంటే శివావిర్భావమే శివలింగము అదొక్కటే అనుకుంటున్నారు కాదు, శివంకరుడు అంటే క్షేమంకరుడు ఆయన ఆయన ఆవిర్భవించింది. జరిగింది ఏమిటంటే మన వాళ్ళు కొన్ని కథలు తమాషాగా పెట్టారు, అది వ్యాసుడు కూడా చేశాడు పాపం. ఈ శివుని గొప్పతనం తెలుసుకోవాలని చెప్పి విష్ణుమూర్తి ఏమో ఒక రూపాన్ని ధరించేట, అలాగే బ్రహ్మగారు ఇంకో రూపాన్ని ధరించి బ్రహ్మగారంతా అలా కొలుచుకుంటూ వెళ్ళిపోయేట పైకి, అక్కడెక్కడో శివలింగం వెళ్ళిపోయింది. విష్ణుమూర్తి కిందకి ఇలా వచ్చేసేట. ఇద్దరికీ అంతు దొరకలేదుట. అగో అల్లా వచ్చిన లింగ స్వరూపం వచ్చిన రాత్రి శివరాత్రి అని పేరు పెట్టారు. అంటే లింగస్వరూపిగా వచ్చాడు. ఒక్క లింగ శబ్దానికి ఇరవై ఐదు రకాల అర్థాలున్నాయి. మనకి తెలియక ఏదో మామూలు అర్థమే చెప్పుకుంటాం, దురదృష్టం అది. సరే, అప్పటి నుంచి ఆ రాత్రి నాడు సక్రమంగా ఆరాధన చెయ్యండి.
ఎలా ఆరాధన చేయాలి? ఆ ఒక్క రోజుని బిల్వపత్రములతో ఆరాధన చేయండి, తులసి దాంతో ఆరాధన చేయండి. బిల్వపత్రములతో ఆరాధన చేయడాన్ని మా వేటూరి వారు అందమైన వాక్యం రాస్తే చాలామంది దాంట్లో అర్థం తెలియలే. మా రేడు నీవని ఏరేరితేనా మా రేడు దళములో ఉంది. ఈ రేడు దగ్గర తమాషా ఏమిటో తెలుసా? తెలుగు టీచర్లకే తెలుస్తుంది. మొదట తోట రేడు ఉంది కదా, అది బండిరా అంటే రాజుగురు పని. రెండో తోట రా ఉందే, అది మామూలు రా అంటే బిలవపత్రం అర్థం. ఇలాంటి చమత్కారాలు ఉన్నాయి. వాటితోటి ఆరాధన చేయండి, అభిషేకం చెయ్యండి. అభిషేకం మీద కూడా తమాషా ఉంది. శివానంద లహరి అన్న చోట శంకరాచార్యులు వారు చెప్తారు, కన్నప్ప ఉన్నట్ట స్వామికి నివేదన చేద్దామంటే ఒక లేడీని చంపి మాంసం అడ్డుకొచ్చాట. అంటే మాంసం నైవేద్యం పెట్టకూడదు, వాడి తెలుసున్నది పెట్టడానికి వచ్చాట. ఈ లోపల ఎవడో ఒకడు చూసి స్నానం చేసావా అన్నట్ట. నీళ్ళలో పడ్డాడు. ఈ ముక్కలు కూడా చల్లారిపోయాయి. మళ్ళీ బయటకు వచ్చాడు. ఈ లోపల ఎవడో చూసి అభిషేకాన్ని తీసి తీసుకెళ్తావా తీండు అన్నట్ట. కింద పెడదామంటే ఖాళీ లేదు, ఆలస్యం అయిపోతుంది, నోట్లో నీళ్ళు చూసుకున్నట్టు. అక్కడికి వెళ్ళాడు శివలింగం దగ్గరికి. వెళ్ళి చూస్తే నిర్మాల్యం అంతా ఉంది. తీయని చెప్దామంటే మనిషి ఖాళీ లేడు, నోరు ఖాళీ లేదు, చేతులు ఖాళీ. ఎడంకాలతో ఇలా తోసేసి నోట్లో ఉన్న నీళ్లు చేతి పోసి ఇది పెట్టాట ఆయన. శంకరాచార్యులు ఆశ్చర్యపోయారు. గండూ షాంపు నిషేవణం సురరికో అభిషేకాయతే. ఏమయ్యా వాడి నోటి నీళ్ళకి అభిషేకం అయ్యాయా? కించిత్ భక్షిత మాంసకబళం నవ్యోపహారాయితే. ఎంగిలి చేసిన మాంసముకు నైవేద్యమా? అయ్యయ్యో ఏడ్చారు శంకరాచార్యులు వారు. అంటే భక్తి వాడి గొప్పది అంచేది వాడికి తెలియదు. shivatri నాడు ఇలాంటి గాథలన్నీ ఉన్నాయి. ఆ రోజుని గనక స్వామికి అభిషేకం చేసి ఇలాగ నీళ్లతోటి, పాలతోటి, నేతితోటి, తేనెతోటి, పుష్పములతోటి ఇలా చేసి ఆరాధన చేసి ఆ రోజు రాత్రి కూడా ఆవిర్భవించాడుదా. ఆ శివలింగ ఆవిర్భావం జరిగేంత వరకు కూడా మెళకువగా ఉండి. హైదరాబాద్ మీద జోకు చెప్పాలమ్మా. వెనకటి రోజుల్లో నాకు డెబ్బై ఆరులో shivatri ముందు రోజుని ఒక న్యూస్ పేపర్ దొరికేది కాదు. ఎందుకంటే shivatri నాడు ఒకే టిక్కెట్ మీద రెండు సినిమాలైన అడ్వర్టైజ్మెంట్లు పడేవి ఆ పేపర్లో. అందుకని అందరూ కొనేసేవారు దాన్ని. అలాగే ప్యాకెట్లు దొరికేవి కాదు జాగరణ కోసం దుర్మార్గులు. ఇది ఒకప్పుడు ఉండేది ఇలాగ. అల్లా కాదమ్మా జాగరణ. జాగరణ అంటే నిద్రపోకుండా ఉండడము, శివారాధన చేయడం, లేదు ఆ జ జపస్మరణ స్మరణ చేసుకోవడం.
అది క్వశ్చన్ అడుగుదాం.
ఇది shivatri కి. దీనివల్ల మన శరీరంలో ఉన్న రోగాలు తొలగిపోతాయి, భార్యాభర్తల మధ్య అనుబంధం పెరుగుతుంది. అంతేకాదు దూరమైన బంధువులందరూ కూడా దగ్గరికి వస్తారు. సంకల్ప మాత్రం చేత ఆలోచిస్తే దానికి తగినట్టుగా ఫలితాలు లభిస్తాయి. అందుకని దాని పేరు మంగళకరమైన రాత్రి, shivatri.
ఇతర కథలు ఇతరవి ఓ చెప్పడానికి బోల్డు ఎంతమంది ఉన్నారు, సంతోషం, చూసుకోండి. ఇది shivatri విశేషం.
గురువుగారు ఇప్పుడు చెప్పండి, జాగారం యొక్క విశిష్టత ఏంటి, జాగారం ఎందుకు చేస్తాము, జాగారం ప్రాముఖ్యత ఏంటి చెప్పండి.
ప్రశ్న బాగుందమ్మా. జాగరణ ఎందుకు చేయాలి, జాగరణ వల్ల ప్రయోజనం ఏమిటి? సరే, జాగరణ అన్న పదం ఏమిటి? నిద్ర లేకుండా కూర్చోవడం అని అనుకుంటాం మనం. మనకి మనిషి అన్నవాడికి మూడు దశలు ఉంటాయి. ఒకటి మెళగా ఉండ మెళకువగా ఉండడము, జాగ్రత్త దశ. రెండవది సుషుప్తి, నిద్ర. మూడవది స్వప్న దశ, నిద్రలో ఉండగా కలలు కండమన్నది. ఇది అంటే జాగ్రత్త దశ, సుషుప్తి దశ. ఇది జాగ్రత్త దశలో ఏం చేస్తుంటాం మనం? ఏదో పని చేస్తూ ఈ పని వల్ల ఈ ప్రయోజనం ఉంటుంది అని చూస్తుంటాం. shivatri నాడు జాగరణ చేయడం వల్ల ఏం ప్రయోజనం అడుగుతాం కదా. జాగరణ ఎప్పుడు చేస్తామో తెలుసా అమ్మా? మనకి ఏదైనా అభిరుచి కలిగిన ఒక వస్తువు ఉన్నట్టయితే ఆ వస్తువుని చూడ్డానికైనా మెలకువగా ఉంటాం, ఆ వస్తువుని చేరుకోవడానికైనా మెలకువగా ఉంటాం, ఆ వస్తువుని రక్షించుకోవడానికైనా మెలకువగా ఉంటాం. అంతే కదా. డబ్బు బాగా ఉంది, ఎక్కడో రైల్వే స్టేషన్లో కూర్చున్నాం, నిద్రపోగలమా? బ్యాగ్ అక్కడే ఉంది, అలాగే చూస్తూ కూర్చుంటాం. అంటే రక్షణ లేదు. మనకిష్టమైన వ్యక్తి ఎవరో వస్తామన్నారు, రాత్రి ఒంటిగంట అవుద్దేమో అన్నారు, నిద్రపోతామా మనం? లేదు. భోజనం చేసేసి ఎనిమిది నుంచి గుమ్మం దగ్గర అలాగే కూర్చుంటాం. కన్యాశుల్క నాటకంలో డైలాగ్ ఒకటి ఉంది, గడియో గడియో రావాలి, పిల్లాడు రావాలని చూస్తున్నా అంటుంది. అది జాగరణ. అంటే ఒక వస్తువు కోసం ఎదురు చూడటం. రెండవది రక్షణ. మూడవది ఏమిటో తెలిసిన, మనది అనుకున్న వస్తువు పోయిందనుకోండి, ఆ పోయింది ఎలా పోయింది, ఎక్కడ పోయి ఉంటుంది, దాన్ని పట్టుకోవడం ఎలాగా, ఈ తపన కోసం మనకి నిద్ర పట్టదు. ఇది మన shivatri నాడు ఈ మూడిటిలో ఏది చేస్తున్నామో గమనించండి. ఏమిటి? భగవంతుడా, నువ్వు ఆవిర్భావిస్తావట, ఆవిర్భవించేటప్పుడు ఎలా ఉంటుందో చూడాలని కోరికగా ఉందయ్యా, అందుకని కన్నులు వెళ్ళబెట్టి అలా చూస్తున్నాను. నీ ఆవిర్భావం నేను చూడలేకపోవచ్చు, కానీ నువ్వు ఫలానా సమయంలో ఆవిర్భవించావు అన్నారే, ఆ ముహూర్తం వరకు ఉండి అమ్మయ్యా ఈ సమయంలో ఆవిర్భవించాట అని ఆనందపడతాం మేము. అందుకని జాగరణ.
రెండవది, ఆ ఒక్క క్షణం లోపల నక్షత్రములు గ్రహములు ఉండే చోటు ఉంటుంది. ఆ సమయం లోపల మన మీద మంచి ప్రభావం పడుతుంది. అందుకని చూస్తాం అన్నమాట, మెడకుగాండి చూస్తాం. ఇక మూడోది ఏమిటి? పోయిన వస్తువుని వెతుక్కుంటున్నాం మనం. ఏమిటి పోయింది? దేవుడి దగ్గర మనం రాలేదండి, మనం మన కర్మగాలి వచ్చాం, పాపాలు చేసి కిందకు వచ్చాం. అయ్యయ్యో ఎప్పుడు చూస్తానయ్యా. ఇది ఎవరన్నారు తెలుసా అండి? భాగవతంలో కుంతీదేవి అంది, యశోదాదేవి అంది, రాధమని వీళ్ళంతా ఎప్పుడు ఎప్పుడు స్వామిని ఎప్పుడు చూడాలి ఎప్పుడు చూడాలి ఎదురు చూస్తుంది. ఒక అమ్మాయి పాపము కృష్ణుడి కోసము నూట ఇరవై సంవత్సరాలు ఎదురు చూసిందండి. గట్టు మీద నిలబడి కృష్ణ అవతారం చాలించే ముందు కనిపించాడు, ఐక్యమయ్యింది. ఇప్పటికీ బృందావనంలో ఒక పెద్ద వెదురు పొద ఉంటుంది. ఆ పొద అంతెత్తుకి ఎదుగుతుంది, టక్కని కింద పడిపోతుంది. అంటే ఎంతవరకు ఆవిడ ఉన్నంత వరకు అలా చూస్తే కృష్ణుడు కనిపించేంత వరకు అంత ఎత్తు ఉంటుంది. అది అంతమే. ఇందుకోసం జాగరణ, అంతే తప్ప పేకాట ఆడుకుంటూ జాగరణ చేసి, డిస్కో డ్యాన్సులు ఆడుకుంటూ జాగరణ చేసి ఇది జాగరణ కాదు. జాగ్రత్త దశ అంటే మన ఇంద్రియములని భగవంతునికి సమర్పించుట. భగవంతుడా నన్ను మలచిన ఈ రూపం నీకే నైవేద్యం. అందుకని జాగరణ కనీసం సంవత్సరంలో ఒకరోజు చేయండి, శనివారాలు ఏకాదశి చేయండి, క్షేమం కలుగుతుందయ్యా. అది విశేషం అని చెప్పడానికి శివరాత్రి నాడు జాగరణ, అది విశిష్టత.
గురువుగారు, ఇప్పుడు శివపార్వతుల కళ్యాణం వెనుకున్నటువంటి అసలైన కథ ఏంటి? ఏదైనా కథ ఉందా, లేకపోతే నార్మల్గానే జరుపుకుంటామా? దానికి సంబంధించి.
ప్రశ్న, శివపార్వతుల కళ్యాణం విశేషం ఏమిటి? ఎందుకు అడిగారంటే ఇది సీతారామ కళ్యాణం గురించి ఏమిటని నేను అడగలే, రుక్మిణి కళ్యాణం అలా అడగలే. శివపార్వతుల కళ్యాణం తమాషా ఒకటి ఉంది. అంతకు ముందే పరమశివుల వారికి అమ్మవారితో జరిగింది కదా వివాహం. మరి ఆవిడ సతీదేవి శరీరం వదిలిపెట్టేసిందే, మళ్ళీ పార్వతి ఎందుకు వచ్చింది? ఇది సందేహం. దీనికే సమాధానం స్వయంగా పార్వతీదేవి చెప్పింది పరమశివుల వారికి. ఇది పురాణాల్లో ఉంది, కుమార సంభవం నాటకంలో ఉంది. ఏం చెప్పిందో తెలుసా? పరమశివ, సతీదేవిని పోగొట్టుకుని నువ్వు తపస్సులో ఉన్నావు కదా, వెనుకటి జన్మలో నేనే సతీదేవిని, నీకు భార్యనే. కానీ మా నాన్న చిన్న తప్పు పని చేశాడు. ఏమిటా తప్పు? దక్ష ప్రజాపతి నేను చాలా గొప్పవాణ్ణని చెప్పి నీకిచ్చి వివాహం చేస్తున్నా అని చెప్పి ఇదిగో నీకు సమర్పిస్తున్నా అని సమర్పించేశాడు. అది చేసిన తప్పు.
వివాహం అంటే చెయ్యి చెయ్యి కలపాలి, పాణిగ్రహణం జరగాలి, చూపు చూపు కలవాలి, తొలి చూపు అదే తెరపట్టుట. ఈ రెండూ ఆ జన్మలో జరగలేదు స్వామి. అందుకనే నేను సతీదేవిగా శరీరాన్ని వదిలిపెట్టాల్సి వచ్చింది, మళ్ళీ పార్వతీదేవిగా వచ్చానయ్యా. అంచేత ఇప్పుడైనా నీవు రాయబారులను పంపించి మా తండ్రి గారు హిమవంతుల వారు ఆయన దగ్గరికి వెళ్ళి అడుగు, శాస్త్ర పద్ధతి లోపల అంటే కళ్యాణ ప్రక్రియ లోపల మా నాన్నగారు నిన్ను పెళ్లి కొడుకుగా ఎన్నుకుని నిన్ను గౌరవించి నన్ను నీ చేతికిచ్చి పాణిగ్రహణం చేయిస్తాడు, మన చూపులు కలుస్తాయి, సప్తపది ఉంటుంది, అప్పుడు నీకు భార్యనవుతాను, ఇక నేను ఎన్ని ప్రమాదాలు వచ్చినా నిన్ను వదిలిపెట్టి వెళ్ళను. ఇది పార్వతీ కళ్యాణంలో ఉన్న అత్యంతమైన రహస్యము. అందుకనే సతిగా మేను చాలించి పార్వతిగా పక్క నుండి దేహంలో సగమైపోయింది ఆవిడ, అర్ధనారీశ్వరుడయ్యాడు స్వామి. ఇది పార్వతీ కళ్యాణంలో ఉన్న విశేషము. ఇక్కడే ఒక్క మాట చెప్పి ముగిస్తాను. రాయబారానికి ఎవరు వెళ్ళారండి? ఏడుగురు మగవాళ్ళు, ఒక స్త్రీ వెళ్ళారు, అరుంధతీదేవి. వీళ్ళు సప్తర్షులు. ఒకప్పుడు పంతొమ్మిది వందల అరవై కంటే ముందు కూడా పెళ్లి కూతుర్ని చూడ్డానికి వెళితే ఏడుగురు మగవాళ్ళు ఒక ఆడవాళ్లే వెళ్ళేవారు. ఆ మగవాళ్లలో ఒకడు జ్యోతిష్కుడు, ఒకడు కార్తాంతికుడు, ఒకడు సామాజిక సేవకుడు, ఒకడు పాపం వైద్యుడు, వీళ్ళంతా ఉండేవారు. అంటే అమ్మాయి నడిచొస్తుంటే లక్షణం చెప్పాలి, అమ్మాయి మాట్లాడుతుంటే లక్షణం చెప్పాలి, ఆ అమ్మాయి వస్తువులు పట్టుకొస్తుంది ఓ ప్లేట్లో పెట్టి ఆ ప్లేట్ పట్టుకునే విధానం చూసి చెప్పాలి. ఇలాంటివన్నీ కూడా చాలా కళ్యాణ ప్రక్రియ. ఈ ప్రక్రియ అంతటికీ కూడా మనకి ప్రత్యక్షంగా పార్వతీ కళ్యాణంలో కనిపిస్తుంది. అది పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ వృత్తాంతంలో ఉన్న చాలామందికి తెలియని ఒక రహస్యము అని జ్ఞాపకం చేస్తూ స్వస్తి.
చూశారు కదా శివరాత్రికి సంబంధించినటువంటి విశిష్టత. ఇది ప్రత్యేక కార్యక్రమం.